ఒక పురాతన ఆలయం అది ప్రాణంతో ఉన్నట్టు ఎలా అనిపిస్తుంది? అసలు దాని వెనుకున్న రహస్యమేంటి? ఈరోజు మనం దాని గురించే తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం రాళ్లతో కట్టిన ఓ కట్టడం కాదు, మనతో మాట్లాడే ఒక సజీవ భాష అన్నమాట.
అయితే అసలు ప్రశ్న ఇదే, ఒక రాతి కట్టడానికి ప్రాణం ఎలా ఉంటుంది? ఎలా సాధ్యం? దాని గుండె చప్పుడు మనకెలా వినిపిస్తుంది?
చూడండి, ఈ ఒక్క మాట చాలు ఈ ఆలయం ఎంత ప్రత్యేకమైనదో చెప్పడానికి. ఇది ఒక స్మారక చిహ్నంలా అనిపించదు, ఒక సంభాషణలా ప్రవర్తిస్తుంది. అంటే ఇది మౌనంగా ఉండే ఓ కట్టడం కాదనమాట, మనతో మాట్లాడుతుంది. సరిగ్గా ఈ ఆలోచనే మన ఈ అన్వేషణకు పునాది. మొదటగా రాతి భాష గురించి మాట్లాడుకుందాం. అంటే ఏంటి? ఈ ఆలయ గోడలు కేవలం రాళ్లు కావు, అవి ఒక పుస్తకంలాంటివి, ఒక భాషను మాట్లాడతాయి. ఆ భాషలోని సాంస్కృతిక డిఎన్ఏను మనం డీకోడ్ చెయ్యాలంటే ముందుగా వాటిపై చెక్కిన చిహ్నాలను అర్థం చేసుకోవాలి.
నిజానికి ఈ గోడలు మాట్లాడే భాష కాగితం కన్నా చాలా పాతది. ఇక్కడ మనం చూసే ప్రతి చిహ్నం, ప్రతి శిల్పం ఊరికే అలంకరణ కోసం చెక్కింది కాదు. అది విజయనగర సామ్రాజ్యం ఉద్దేశపూర్వకంగా మనకు పంపిన ఒక సందేశం, మనతో జరుపుతున్న ఒక సంభాషణ.
సరే, ఈ రాతి భాషలో మనం నేర్చుకోబోయే మొదటి పదం యాలి. ఈ వింతైన పౌరాణిక జీవులు ఆలయమంతటా కాపలా కాస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి.
అసలు యాలి అంటే ఏంటి? అది శక్తికి చిహ్నం. కాని ఇక్కడో చిన్న ట్విస్టుంది. అది ఎలాంటి పడితే అలాంటి శక్తి కాదు, నియంత్రణలో అంటే హద్దుల్లో ఉండే శక్తి. సో ఇది కేవలం ఒక శిల్పం కాదు, దాని వెనుక ఒక రాజకీయ, తాత్విక సందేశం కూడా దాగి ఉందన్నమాట.
ఆ శక్తివంతమైన యాలి మృగాల నుంచి ఇప్పుడు మనం కాస్త సున్నితమైన చిహ్నం వైపు వెళ్దాం. అదే తామర పట్టీలు. మనందరికీ తెలుసు, తామర పువ్వు అంటే పవిత్రతకు గుర్తు. మరి ఈ ఆలయంలో వాటిని అలా వరుసగా నిరంతరాయంగా పట్టీల్లా ఎందుకు చెక్కారు? దాని అర్థమేంటంటే ఇక్కడ దైవత్వం, స్వచ్ఛత అనేవి ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి అని చెప్పడం. ఇది ఈ ప్రదేశం యొక్క ఆధ్యాత్మికతను ఎంత అద్భుతంగా చూపిస్తుందో కదా! ఇక ఈ రాతి భాషలో మనం చూడబోయే చివరి, బహుశా అత్యంత ఆకర్షణీయమైన పదం దివ్య నర్తకులు. ఈ శిల్పాలను ఒక్కసారి గమనించండి. సమయం అక్కడే ఆగిపోయినట్టు అనిపించట్లేదా? వాళ్లు నాట్యం చేస్తూ మధ్యలోనే అలా రాయిలా మారిపోయినట్టున్నారు. ఇది మనకేం చెప్తోందంటే ఈ ఆలయం కేవలం ఒక మామూలు ప్రదేశం కాదు, ఇక్కడ కాలం కూడా దానికి నచ్చినట్టుగా ప్రవర్తిస్తోంది అని సూచిస్తోంది.
సరే, ఇప్పటిదాకా మనం గోడల మీద ఉన్న రాతి భాష గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ ఆలయం మనతో మాట్లాడేది కేవలం ఆ చిహ్నాల ద్వారానే కాదు, దాని డిజైన్, దాని నిర్మాణం ద్వారా కూడా మన భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. రాతిలో సమయాన్ని ఆపడం చూశాం కదా, ఇప్పుడు ఈ ప్రదేశం మన ఫీలింగ్స్ని ఎలా మారుస్తుందో చూద్దాం.
ఇక్కడ నిర్మాణం వెనుక ఉన్న ఆలోచన కేవలం రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చడం కాదు, మనలో ఫీలింగ్స్ని క్రియేట్ చేయడం. ఉదాహరణకి ఇక్కడి అకౌస్టిక్స్, అంటే ధ్వనిని కావాలనే అలా డిజైన్ చేశారు. మనం నడిచే అడుగుల చప్పుడు కూడా ఒక ప్రార్థనలా వినిపిస్తుంది. కొన్ని చోట్ల సిమిట్రీని కావాలనే బ్రేక్ చేశారు, ఎందుకంటే మన కళ్ళు ఒకే చోట ఆగకుండా ఆలయం మొత్తం చుట్టిరావాలని. ఇక కొన్ని పెయింటింగ్స్ అయితే మన కంటికి కనిపించకుండా పైనెక్కడో దాచిపెట్టారు. మనం వాటిని వెతికి కనుక్కోవాలి. అలా ఆ ప్లేస్తో మనకో కనెక్షన్ ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ప్రతిదీ మనతో మాట్లాడుతుంది, మనల్ని ఒక సంభాషణలోకి ఆహ్వానిస్తుంది.
ఏ ప్రాచీన ప్రదేశానికైనా కథలు, గాథలు ఉండటం సహజం. ఈ ఆలయం చుట్టూ కూడా అలాంటివి చాలా ఉన్నాయి. అయితే వాస్తవమేది, జానపద కథ ఏది అని వేరుచేసి చూడటం చాలా ముఖ్యం. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం.
మొదటిది ఈ ఆలయాన్ని ఎలా స్థాపించారు అనే కథ. ఓ ఋషికి దైవ సందేశం అందిన తరువాతే ఈ ఆలయం కట్టారని నమ్ముతారు. చూడండి, ఇది ఒక నమ్మకం, ఒక విశ్వాసానికి సంబంధించిన చరిత్ర. వాస్తుపరంగా, చారిత్రక రికార్డులో దీనికి ఆధారం లేదు. కాని ఈ నమ్మకమే ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకతలు ఇస్తుంది. ఇక ఇక్కడున్న పెద్ద నంది విగ్రహం గురించి కూడా ఇలాంటి కథే ఉంది. అది దేవతలిచ్చిన బహుమతి అని స్థానికులు నమ్ముతారు. కాని వాస్తవమేంటంటే అది ఆ కాలం నాటి శిల్పుల అద్భుతమైన పనితనం. అయినా సరే ప్రజల నమ్మకం ముందు వాస్తవాలు కొన్నిసార్లు చిన్నబోతాయి. అలాగే ఈ ఆలయం నుండి రాజభవనానికి ఒక సీక్రెట్ టన్నెలుందని కూడా చెప్పుకుంటారు. వినడానికి చాలా థ్రిల్లింగ్గా ఉంది కదా? కానీ దీనికి ఇప్పటివరకు ఎలాంటి ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ దొరకలేదు. బహుశా ఇది కూడా ఈ ప్రదేశానికి మరింత మిస్టరీని జోడించే ఒక కథేనేమో.
అందుకే అంటారు, లిఖిత రికార్డ్ ముఖ్యం, జానపద కథలు ముఖ్యమే. కానీ మనం రెండింటినీ ఎప్పుడూ కలపకూడదు. ఇక్కడ అదే జరుగుతుంది. చరిత్రను, నమ్మకాన్ని రెండింటినీ గౌరవిస్తున్నారు. కానీ వాటి మధ్య ఉన్న గీతను మాత్రం చెరపరు.
సరే, ఇప్పుడు అన్నింటినీ కలిపి చూద్దాం. మనం మొదట అడిగాం కదా, ఒక స్మారకానికి ప్రాణం ఎలా వస్తుంది అని. దానికి సమాధానం ఇప్పుడు మనకు దొరుకుతుంది. ఒకసారి చూడండి, ఒకవైపు మనం తాకగలిగేవి, చూడగలిగేవి ఉన్నాయి. రాతిమీద భాష, దాని ఆర్కిటెక్చర్, చారిత్రక రికార్డులు, ఇవన్నీ. మరోవైపు మనం ఫీలవ్వగలిగేవి ఉన్నాయి. దాని డిజైన్ మనతో మాట్లాడటం, మన నమ్మకాలకు అదిచ్చే స్థానం, ఆ జానపద కథలు, ఈ రెండూ కలిసినప్పుడే ఆ కట్టడానికి ప్రాణం వస్తుంది. అదే ఇక్కడి రహస్యం.
సో ఫైనల్గా ఈ ఆలయం యొక్క అసలు రహస్యమేంటో తెలుసా? ఇది కేవలం పూజలు చేసేవాళ్ల కోసమే కాదు, వినేవాళ్ల కోసం కూడా చోటిస్తుంది. కథలకు, నమ్మకాలకు, సంభాషణలకు చోటు కల్పిస్తుంది. అందుకే ఇది కేవలం రాతి కట్టడంలా కాకుండా ప్రాణంతో ఉన్నట్టనిపిస్తుంది.
రాతిలా వయస్సు పెరిగే నిర్మాణం, కాని గాలిలా స్ఫూర్తినిస్తుంది. ఈ ఒక్క మాట చాలు ఈ ఆలయం గొప్పతనాన్ని చెప్పటానికి. అవును, భౌతికంగా అది రాతి కట్టడమే, కాని అది ఇచ్చే స్ఫూర్తి మాత్రం తరతరాలకు ఉంటుంది. చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. అసలు ఒక ప్రదేశానికి ఆత్మ ఎలా వస్తుంది? మనమేదైనా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు దానికొక ప్రాణమున్నట్టు అనిపిస్తుంది కదా, దానికి కారణమేమై ఉంటుంది? బహుశా ఆ సమాధానం రాళ్లలో, కథలలో, మన నమ్మకాలలోనే దాగి ఉందేమో.